జై లంబోదర, జై లంబోదర, జై లంబోదర.
మహారాష్ట్ర పూణేలో ఉన్నటువంటి త్రిశుద్ గణపతి ఆలయ నమూనాని 2025 సంవత్సరం మేము ఈసారి నమూనాగా తీసుకొని దాదాపు ఈ ఆలయ నమూనాని దాదాపు 8 నెలలు మేము ఆలోచించి ఇది ఎలా చేస్తే బాగుంటుందని మేము ఆ గత సంవత్సరం వినాయక చవితి అయిపోయిన తర్వాత కరెక్ట్గా 3వ నెలల నుంచే మా ఆర్టిస్ట్ని పిలుచుకొని నేను మదను ఆఫీస్లో కూర్చొని ఈసారి ఈ కాన్సెప్ట్తో పోదాం.
ఏనా వైట్ షర్ట్ కూడా వేసుకోకుండా వచ్చేసి ఏంది మదన్న?
ఈ కాన్సెప్ట్ ఎందుకంటే ఈ ప్రపంచంలోనే ఏ గణనాథుడి ఆలయంలో కానీ స్వయంభూ వెలిసిన ఏ గణనాథుడికి కానీ 3 తొండాలతో ఒక గణనాథుడు 3 తొండాలతో ఉన్నటువంటి విగ్రహం, ఉన్నటువంటి ప్రతిమ, ఉన్నటువంటి ఆ రూపం ఎక్కడా లేదనమాట. ఈ ఆంధ్రప్రదేశ్లోనే, ఈ దేశంలోనే మొట్టమొదటిసారి ఒక నమూనాగా తీసుకొని నెల్లూరులో పెట్టడం జరుగుతుంది. సెట్టింగ్ కూడా ప్రతి సెట్టింగు ప్రతిదీ దీనికోసంగా తయారు చేయబడుతుంది. ఎక్కడో గతంలో వాడింది కానీ లేదా దీన్ని మళ్ళీ భవిష్యత్తులో వాడడం కానీ జరగదు. దాదాపు 100 అడుగులు సెట్టింగ్, 100 అడుగులతో ఒక భారీ సెట్టింగ్, సెంట్రలైజ్డ్ ఏసీ. ఈ నెల్లూరు జిల్లాలోనే ఒక ఆలయ ప్రవేశం లాగా జరుగుతుంది మేడం. ఒక ఎక్కడ కూడా విత్ సెంట్రలైజ్డ్ ఏసీతో ఒక వినాయక చవితి అనేది జరగడం కష్టం. దీనికి పూర్తిగా భారీ వ్యయంతో కూడుకున్న పని ఇదంతా. దీనికి ముందు మీ ఇద్దరే కనిపిస్తున్న మా వెనకుండి పూర్తిగా గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ ఆ టైం ఇవ్వలేము, మీరు ఆ టైం ఇచ్చి పనిచేయండి, మీ వెనకైతే మేము ఉన్నామని మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తున్న దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, కోరికల గుంజ అని ఇందాక మదన్ ఎక్స్ప్లెయిన్ చేశాడు. గత సంవత్సరం వినాయక చవితి ప్రారంభించినప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంది, మేమేంది అనేది మీడియా మిత్రులు కానీ ఇక్కడున్న మా మిత్రులందరికీ కానీ అందరికీ తెలిసిందే. కరెక్ట్గా సంవత్సరం తిరిగే లోపల మేమేంది రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ రకంగా అభివృద్ధి చెందాము అనేది నెల్లూరు వాసులందరికీ తెలిసిందే. దానికి కారణం ఎన్నున్నా కానీ ప్రథమ కారణం మటుకు ఈ లంబోదరుడిగా మేము, మా కుటుంబ సభ్యులం, మాతో పాటు నా కార్యకర్తలు, అనుచరులు అందరం కూడా భావిస్తున్నాం. లంబోదర సెంటర్ని ఏర్పాటు చేసిన తర్వాత, ఆ వినాయక ఉత్సవం జరిగిన తర్వాత కరెక్ట్గా 30 రోజుల్లో కొన్ని భారీ మార్పులు మా జీవితాల్లో, మా ఇద్దరి జీవితాల్లో రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వ్యాపారపరంగా కానీ సంభవించాయి. కోటంరెడ్డి సోదరులకి, కోటంరెడ్డి సీతారెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, సెలవు తీసుకుంటాం.
ఆగస్టు 27వ తేదీ ఉదయం 8 గంటలకు విగ్రహ ప్రతిష్ట. అదే రోజు సాయంత్రం అంటే 27/8/2025 బుధవారం సాయంత్రం 8 గంటలకు 7 గంటలకు లాస్ట్ ఇయర్ చేసినట్టే 108 జంటలతో గణపతి పూజ, మట్టి విగ్రహాలను తీసుకొని వచ్చి 108 మంది దంపతులకి వినాయకుని చేత నేరుగా స్వయంభు వారి చేతులతో వినాయకుడికి పూజ చేసే కార్యక్రమం. 28/8/2025 గురువారం అంటే రెండవ రోజు ఉదయం 8 గంటలకు గరిక పూజ, వినాయకుడికి ఎంతో ప్రీతివంతమైనటువంటి గరికతో పూజ. 12 గంటలకు అన్నదానం. ఈసారి పోయినసారి కేవలం ఒక్కరోజు మాత్రమే మా లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఈసారి మా కమిటీ సభ్యులందరూ కూడా ఒకసారి కాదు 3 రోజులు అన్నదానం చేయాలని తీర్మానించడంతో ఈసారి 3 రోజుల పాటు అన్నదాన కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే 28/8/2025 గురువారం సాయంత్రం 6 గంటలకి స్టైల్ సినిమాలో లాస్ట్ సాంగ్ మీ అందరికి గుర్తుంటుంది, రా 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 రమ్మంటున్నారా రంగంలో సిద్ధంగా ఉన్నా నువ్వు, ఆ సాంగ్ విధంగా ఈరోజు రెండో రోజు సాయంత్రం ఎవరైతే కళాంజలి ఈవెంట్స్ కళాంజలి చక్రవర్తి గారు మరియు మాధవ్ ఈవెంట్స్ వారిద్దరికీ కూడా పోటా పోటీగా ఇద్దరు ఈవెంట్స్ కూడా ఒకే స్టేజ్ మీద ఎక్కడా జరగల నెల్లూరులో మొట్టమొదటిసారిగా రెండు ఈవెంట్స్ని ఒకేసారి ఒకే దగ్గర పోటా పోటీగా ఒకరు పాట పాడతారు, ఒకరు డాన్స్ చేస్తారు. ఈ విధంగా ఎక్కడా కూడా భక్తులకు ఇబ్బంది లేనటువంటి సంగీత నృత్య ప్రదర్శనని ఈసారి మేము సినీ సింగర్స్ను కూడా తీసుకొని వచ్చి రెండవ రోజు 7 గంటలకు ప్రారంభిస్తాం. మీరు పోయినసారి చూసినట్టే ఈసారి కూడా లడ్డు వేలంపాట 11 దేవస్థానాల నుంచి తీసుకువచ్చి లడ్డులో ఆ కలిపి 11 దేవస్థానాల దగ్గర నుంచి అత్యంత ప్రీతివంతమైనటువంటి లడ్డుని వేలంపాట కూడా 8 గంటలకి రెండో రోజు సాగుతుంది. ఇక మూడవ రోజు 29/8/2020 శుక్రవారం ఉదయం 8 గంటలకి పూజ, మధ్యాహ్నం 12 గంటలకి అన్నదానం, అదేవిధంగా 6 గంటలకి పూలాంగి సేవ. వినాయకుడికి అత్యంత ప్రీతమైనది పూలాంగి సేవ. దాదాపు 2 టన్నులు అంటే 2000 కిలోల పూలు తెచ్చి వచ్చినటువంటి ప్రతి భక్తుడి చేత స్వయంభు వారి చేతులతో వారి స్వహస్త్రాలతో ఆ వినాయకుడికి పూలు వేసి దండం పెట్టుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. 30 10 కాదు, 20 కాదు, 30 కళా బృందాలతో, 30 కళా బృందాలతో నెల్లూరు నగర పురవీధుల్లో వినాయకుని నిమజ్జన కార్యక్రమం 31వ తేదీ అనగా ఆదివారం రోజు సాయంత్రం 6 గంటలకి స్టార్ట్ అయ్యి పోయిన సంవత్సరం జరిగినటువంటి దానికన్నా ఈసారి ఇంకా మించి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ ఉత్సవంలో, నగరోత్సవంలో పాల్గొనే విధంగా చేస్తామని.